హలో ఫ్రెండ్స్, ఇది వచ్చేసి ర్యాంప్ అన్నట్టు. ఈ కంపెనీ మా ఫామ్ ఆయిల్ కంపెనీ ఉంది కదా, దానికి సంబంధించిన ర్యాంప్ అంటూ దీన్ని ర్యాంప్ అంటారు అన్నట్టు. ఇగో ఇక్కడ చూస్తే కనుక ఇప్పుడు ఉన్న మా కంపెనీలో ఉన్న కాయలు మొత్తం ఇక్కడికే వస్తాయి ఫ్రెండ్స్. ఫామ్ ఆయిల్ ప్రతి చెట్టు కోసిన కాయ అనేది ఇక్కడికే వస్తాయి అన్నట్టు. అలా ఇగో చూడండి ఎన్ని గనం ఉన్నాయో. యాక్చువల్లీ ఇంకా ఇవి తక్కువ, అంటే ఎప్పటికప్పటికి గెలలు అనేది పోతూ ఉంటాయి అన్నట్టు, అందుకని కొంచెం తక్కువ అయినాయి అన్నట్టు. ఇప్పుడు సండేకి వస్తే ఇది మొత్తం ఫుల్ అయితే ఉంటుంది, ఒక్కొక్క ఈ లెవెల్ హైట్లో, దీనికన్నా ఇంకా ఇంకా లెవెల్ అంత హైట్ ఉంటుంది. ఇప్పుడు ఏంటంటే టైం అయిపోయింది, వాళ్ళు వెళ్ళిపోయారు. అలా ఇక చూస్తే కనుక మొత్తం ఉన్న కాయలు మొత్తం ఇక్కడికే వస్తాయి, ప్రతి ఒక్క కాయ. చూడండి ఈ సిస్టము. ఇది పైన ర్యాంప్ అన్నట్టు, కింద జారుడు లెక్క ఉంటుంది. అంటే ట్రాక్టర్ ఉంటుంది అన్నారు దీనికి. ట్రాక్టర్తోనే ఇక్కడ నుంచి అటు చేసే డోజర్ లాంటిది, డోజర్ అనుకోండి, అలా ఉంటుంది. ఇవన్నీ చూడండి ఎంత పెద్దగా ఉందో. అలా యాక్చువల్లీ మలేషియాలో చిన్నదే ఫ్రెండ్స్. ఇక్కడ వచ్చేది దాదాపు డైలీ ఒక ఎంత అంటే 150 నుంచి 140, 150 వరకు పోతానే ఉంటాయి టన్నుల హిసాబ్ అన్నట్టు. ఇగో ఇవి ఏంటంటే బ్లాక్ కాయలు పక్కకు తీసేస్తారు, అవి మొత్తం అంటే ముగ్గిన కాయలు అన్నట్టు, అవి అక్కడ ఉన్నాయి. ఇవి ఫ్రెష్ ఇప్పుడు తెచ్చినాయి, ఇవాళ కోసినాయి అన్నట్టు ఒరిజినల్. ఇదిగోండి దీనికి ఎట్లా వస్తే ఇగో చూడండి చూపిస్తాను నాకు. మళ్ళీ కిందకి వెళ్ళి లారీలు వస్తాయి అన్నట్టు. అక్కడికి వెళ్ళి ఇట్లా ఇట్లా లారీ వచ్చి దీని కింద నిలబడుతుంది ఫ్రెండ్స్. దీని కింద నిలబడితే దానికి ఇగో చూడండి కాయలు ఉన్నాయి కదా, ఆ లివర్ల ద్వారా, అంటే ఆయిల్ సిస్టమ్ మొత్తం ఈ లివర్ల ద్వారా కిందికి పైనకి చేస్తే అది వచ్చేసి పైకి లేచేస్తుంది అన్నట్టు. ఇది పైకి లేస్తే అవి ఆటోమేటిక్గా జారి కింద ఉన్న లారీలో పడతాయి అన్నట్టు. ఇక్కడ ఇలా లారీ ఉంటుంది కదా ఇక్కడ, ఆ లారీలో పడతాయి అన్నట్టు. చూడండి మోటార్ సిస్టమ్. ఆయిల్ ఎన్ని గేట్లు అంటే గేట్లు తెలిసే కొద్దీ లారీలో పడుతూనే ఉంటాయి ఫ్రెండ్స్. దానికంటే 1, 2, 3, 4, 5, 6, 6 గేట్స్ ఉన్నాయి అన్నట్టు. ఇప్పుడు 6 గేట్స్ అంటే మ్యాక్సిమం ఎంత వస్తాయి ఫ్రెండ్స్, ఒక ఎంత అట్లా పెద్ద పెద్ద ఉంటాయి ఫ్రెండ్స్ లారీలు అనేటివి. అంటే ట్రక్కులు వీటిని తీసుకుపోయే ట్రక్కులు అనేటివి 12 టైర్లు, 14 టైర్స్, 16 టైర్స్ అట్లా ఉంటుంది అన్నట్టు.
ఇదిగోండి చూడండి, ఇట్లా లారీ వస్తుంది. చూడండి, ఇదిగో చూడండి, ఇవే మొత్తం అన్ని కాయలు ఫ్రెండ్స్, చిన్న నుంచి పెద్ద వరకు, పెద్ద చెట్ల వరకు. అట్లా 3 ఇయర్స్ చెట్టు నుండి 35 ఇయర్స్ చెట్టు వరకు అన్నీ ఉన్న కాయలు మొత్తం ఇక్కడికే వస్తాయి అన్నట్టు. ఇవి చూడండి ఎన్ని గనం ఉన్నాయో. అట్లాగా ఇక్కడికి బాగా స్ట్రిక్ట్ ఫ్రెండ్స్, ఎందుకంటే ఉన్న ఇక్కడనే దాదాపు ఒక 20 సీసీ కెమెరాలు ఉన్నాయి చూడండి. ఆడో రెండు, అక్కడో రెండు, ఆ చెట్టు మీద ఒకటి అలా. ఎందుకంటే చాలా ఖరీదైనది ఇక్కడ. ఏంటంటే పామ్ ఆయిల్ బాగా ఫేమస్ కదా ఇక్కడ, పెద్ద అమౌంట్ వస్తుంది అన్నట్టు ఎవరైనా తీసుకొని అమ్మినా కూడా. అట్లా అని బాగా స్టిక్ చేస్తారు అన్నట్టు ఇక్కడ. ఇదిగోండి ఫ్రెండ్స్, కాయలు అనేది ఇలాంటి లారీలలో తెస్తారు అన్నట్టు, ట్రాక్టర్లలో. ఇలాంటి లారీలలో తెచ్చి ఇక్కడ వేస్తారు అన్నట్టు.
అలాగన్నట్టు ఇగో తెచ్చింది మొత్తం. ఎన్ని గెలలు తెచ్చింది చూడండి. దాదాపు దీంట్లో భీములు వస్తాయి ఫ్రెండ్స్, ఒక 8-9 టన్నులు అప్పుడు అంతవరకు వేసుకొస్తారు అన్నట్టు. అది తల్ల అయితే ఇది పిల్ల అన్నట్టు. ఇక మా వాళ్ళు బచ్చాలు. Okay friends.